South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
జరిగిన సింధూర్ ఆపరేషన్ అంతా పక్కకు వచ్చిన తర్వాత ఇప్పుడు సౌదీతో వాళ్ళకు రక్షణ ఒప్పందం జరుగుతుంది. దానివల్ల జరిగే నష్టం మనకా వాళ్ళకా? ఈ ఒకవేళ జరిగి జరిగిందే ఆల్రెడీ జరిగి ఉంటుంది. జరిగిన తర్వాత మనం దాన్ని ఏ విధంగా కౌంటర్ చేయొచ్చు?
First of all sir, Pakistan Saudi Arabia agreement దీనికన్నా ముందు కూడా ఉండే, కొత్త అగ్రిమెంట్ కాదు ఇది.
హుహు. అవునా?
చాలామంది కొత్తది అనుకుంటున్నారు. అది మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ కూడా క్లారిఫై చేశారు. అది కాకుండా సౌదీ అరేబియాలో దీనికన్నా ముందు పనిచేసిన అంబాసిడర్లు ఇద్దరు ముగ్గురు క్లారిఫై చేశారు. వాళ్ళ దగ్గర ఒప్పందం ఉంది, కా డిఫెన్స్ అగ్రిమెంట్ ఒకటి.
హుహు. అంటే ఒప్పందం దేనికోసం ఉందంటే ఏ హుహు.
అంటే ఈ అగ్రిమెంట్ ఏంటంటే మీరు చెప్తున్నారు ఒక నేటో లాగా ఫార్మాట్ లాగా వీళ్ళు ట్రై చేశారు సార్. ఇజ్రాయెల్ ఖతార్ మీద దాడి చేసిన తర్వాతనే వీళ్ళందరూ <laughs> లేచి కూర్చున్నారు. వీళ్ళందరికీ ఒకటే భయం ఏంటంటే ఏ రోజు ఇజ్రాయెల్ మా మీద వచ్చి బాంబు పడేస్తారో అని చెప్పి. ఇప్పుడు ఖతార్ మీద ఎంత పెద్ద దాడి జరిగింది సార్.
హ్మ్.
సరే, చనిపోయిన వాళ్ళు చాలా తక్కువ, కానీ దాడికి ఒక ఏం చెప్తారు, ఒక మెసేజ్ ఉండే సార్ దాంట్లో టెర్రరిస్ట్కి, మీరు ఎక్కడైనా దాచుకోండి మిమ్మల్ని వచ్చి కొడతాం.
హ్మ్. హ్మ్.
సో ఎవరు చేశారు సార్ ఫస్ట్? అది మనం చేసాం.
ఇది మనం చేస్తాం. ఓకే.
ఆపరేషన్ సింధూర్లో ఏం చేసాం?
మనమే.
నువ్వు ఎక్కడైనా దాచుకో, మిమ్మల్ని వచ్చి కొడతాం.
అవును.
ఇజ్రాయెల్ చేసింది ఏం సార్? అదే చేశారు,
అంటే మనం చెప్పింది కూడా మన బోర్డర్‌లో నిలబడి మీ ప్లేస్‌లో కొడతాం అని చెప్పాం.
కొడతాం. వాళ్ళేమో లోపల వెళ్ళి కొట్టేసి బయటకు వచ్చేసింది వాళ్ళు.
హ్మ్.
కానీ సౌదీ అరేబియా దగ్గర తీసుకుందాం సార్ సీన్. వాళ్ళ దగ్గర చాలా మోడర్న్ ఆర్మీ అని ఒకటి ఉంది. అంటే కొట్లాడడానికి కాదు, వాళ్ళ దగ్గర ఆర్మ్స్, ఆయుధాలు ఉన్నాయి. అది ఎందుకు కొనుక్కుంటారంటే యూఎస్ని హ్యాపీగా పెట్టుకోవాలి. చాలా ప్లేన్స్ తీసుకుంటారు, డబ్బులు విపరీతంగా ఉంటారు, ప్లేన్లు తీసుకొనుకుంటారు, ఆయుధాలు కొనుక్కుంటారు. ఎక్కడ వాడుకుంటారు సార్ వీళ్ళు? హూతీల మీద వాడుకున్నారు దీనికన్నా ముందు. హూతీలు దాడి చేసినప్పుడు సౌదీ అరేబియా రిటర్న్ దాడి చేశారు. ఈ ఒప్పందం చేసి రెండు రోజుల ముందు, నాకు ఆ వీడియో వెరాసిటీ ఎగ్జాక్ట్లీ తెలియదు సార్, కానీ పాకిస్తాన్ నుంచి రెండు వేల మంది సోల్జర్స్ ఎయిర్పోర్ట్లో దిగుతున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది సౌదీ అరేబియాలో, రియాద్లో.
హుహు.
అది కొత్త వీడియోనా పాత వీడియోనా తెలియదు, కానీ న్యూస్ ఏముండంటే పాకిస్తాన్ వాళ్ళ సోల్జర్స్ని సౌదీ అరేబియాకి పంపిస్తున్నారు హూతీలతోని కొట్లాడడానికి, పోరాటం చేయడానికి.
అది ఎప్పుడో పోరాటం కదా! దానికి మళ్ళా ఇప్పుడు మద్దతిస్తున్నారా?
అది సో ఈ లాస్ట్ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు హూతీలు సౌదీ అరేబియా మీద దాడి చేయలేదు
అవును. కానీ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఎప్పటి నుంచి ఉన్నాయి కదండీ!
ఎప్పటి నుంచోనే. అది న్యాచురల్, ఎందుకంటే సనా అక్కడున్న యెమెనీస్ గవర్నమెంట్, లీగల్ గవర్నమెంట్ ఒకటి, ఇల్లీగల్ గవర్నమెంట్ ఒకటి, రెండు ఉన్నాయి అక్కడ.
హ్మ్.
క్యాపిటల్ సనా ఒక చేతిలో ఉంది, ఇంకా మిగతా ఏరియాలు ఇంకో చేతిలో.
హ్మ్.
వీళ్ళేమో మెయిన్లీ ఇప్పుడు షిప్పింగ్ మీద దాడి చేస్తున్నారు, అక్కడి నుంచి వెళ్ళే షిప్స్ మీద దాడి చేస్తున్నారు, Israel affiliated, U S affiliated ships మీద దాడి చేస్తున్నారు. పాకిస్తాన్కి భయం ఏంటంటే ఇదే దాడి, ఏది ఇజ్రాయెల్ చేసిన దాడి మా మీద కూడా ఒకరోజు జరగచ్చు. ఇప్పుడు మొన్న స్టేట్మెంట్ ఇష్యూ చేసిన చూసారా మీరు, షబాజ్ షరీఫ్ ఏం చెప్పారు? మా దగ్గర ఉన్న న్యూక్లియర్ అసెట్స్ కూడా కావాలంటే సౌదీ అరేబియాకి ఇచ్చేద్దాం.
అవును.
ఇది చాక్లెట్ పంచిపెట్టడం కాదు సార్. ఇది న్యూక్లియర్ అసెట్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అసెంబుల్ స్టేట్లో ఎప్పుడు ఉండవు.
<chuckles>
దాని లాంచ్ వెహికల్ ఒకటి ఉంటుంది, దాని మిసైల్ ఉంటుంది, దానికి ఉన్న మెయిన్ బాంబ్ ఒకటి ఉంటుంది, అది అసెంబుల్ చేయాల్సి వస్తుంది. దాన్ని సపరేట్గా పెడతారు, ఎందుకంటే ఎప్పుడైనా యాక్సిడెంట్ డెటోనేట్ అయితే పెద్ద ఇష్యూ అయిపోతుంది, మొత్తం రాజ్యం రాజ్యం ఖాళీ అయిపోతుంది రాత్రికి రాత్రి.
హ్మ్.
సో ఎప్పుడైనా డిసెంబుల్ చేసి పెడతారు. పాకిస్తాన్ ఇప్పుడు చేస్తున్న ఇంగ్లీష్లో అంటారు పాస్చరింగ్ అంటారు, అంటే మా దగ్గర చూడు బాంబు ఉంది, మేము కొడతాం మిమ్మల్ని అని.
హ్మ్.
మోదీ గారు దీన్ని న్యూక్లియర్ బ్లఫ్ అన్నారు ఒకసారి ఆపరేషన్ సింధూర్ టైంలో. నా దగ్గర ఉంది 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 అని చెప్తే వెళ్ళి కొట్టాము అప్పుడు.
హ్మ్.
దాని తర్వాత నేను చెప్పట్లేదు ఇప్పుడు నా దగ్గర ఉంది ఉంది అని ఇప్పుడు మాట్లాడలేదు. కైరానా హిల్స్లో ఏం జరిగింది ఎవరికి తెలియదు.
హ్మ్.
కానీ ఒప్పందం ఎందుకు సౌదీ అరేబియా ఇంత ఫాస్ట్గా వెళ్ళేందుకు ఒప్పందం చేస్తున్నారు పాకిస్తాన్తో? సో రెండు రోజుల తర్వాత న్యూస్ వచ్చింది, పాకిస్తాన్లో ఉన్న రేర్ ఎర్త్ మినరల్స్ మన అందరికీ తెలుసు, కోబాల్ట్ కానీ జింక్ కానీ టంగ్స్టన్ కానీ పెలడియం కానీ పాకిస్తాన్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో ఉంది చాలా మటుకు, బలూచిస్తాన్ ప్రావిన్స్లో కూడా ఉంది.
హుహు.
ఇప్పుడు చూడండి, నిన్న ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీద దాడి చేశారు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్, ముప్పై రెండు మంది చనిపోయారు. ఎందుకు చేశారు సార్? ఇవాళ దాకా బలూచిస్తాన్ మీద దాడి చేశారు కానీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీద ఎప్పుడు దాడి చేయలేదు. చేశారు చిన్న చిన్న ఆపరేషన్స్ ఉండే కానీ మేజర్ ఆపరేషన్ ఎప్పుడు జరగట్లేదు. పాకిస్తాన్ ఆర్మీ ఏమంటున్నారంటే మేము బాంబ్ చేయలేదు, అక్కడ తాలిబాన్ తీసుకొచ్చిన మిసైల్ పేలిపోయిందంట.
హుహు.
తాలిబాన్ ఎక్కడి నుంచి వస్తారు సార్? ఆఫ్ఘనిస్తాన్ నుంచి.
కాబూల్.
అంటే ఇప్పుడు పాకిస్తాన్కి టూ ఫ్రంట్ వార్ వచ్చేసింది. ఇప్పుడు ఒకటి వైపు భారతదేశం, ఇంకోటి వైపు ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాలిబాన్ కొట్టడం.
హ్మ్.
దాని తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు అక్కడ, వాళ్ళు కొడుతున్నారు రెగ్యులర్గా.
సార్ వాళ్ళతో పాటు బలూచిస్తాన్ కూడా ఎప్పుడు పక్కల బల్లిలో ఉంది కదా వాళ్ళకి.
అది దానికోసం చూడండి సార్, యుఎస్ శాంక్షన్స్ లిస్ట్ ఇన్ని రోజులు పెట్టకుండా ఇప్పుడు పెట్టారు.
హుహు.
బలూచీస్ని శాంక్షన్స్ లిస్ట్లో పెట్టారు, టెర్రర్ ఆర్గనైజేషన్ అని చెప్పి. మూడు రోజుల ముందు యూరోపియన్ యూనియన్ చేశారు, ఇన్ని రోజులు చేయలేదు సార్. ఎప్పటి నుంచో బలూచిస్తాన్ మూవ్మెంట్ నడుస్తుంది అక్కడ, ఎప్పటి నుంచో అక్కడ జాఫర్ ఎక్స్ప్రెస్ మీద బాంబు దాడి చేసి చాలామంది పాకిస్తాన్ సోల్జర్స్ చంపారు.
హ్మ్. అవును.
అప్పుడు ఏం లేని ప్రశ్నకి ఇప్పుడు ఎట్లా వచ్చింది? సో సౌదీ అరేబియా డీల్ మనం భయపడక్కర్లేదు, it's it's more of optics. ఎందుకంటే సౌదీ అరేబియా రెగ్యులర్ ఆర్మీ లేదు, వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నంత హైర్డ్ ఆర్మీ చాలా మటుకు. అంటే వాళ్ళు ప్రొఫెషనల్గా ఇప్పుడు యూరోపియన్లో మనం మనం ఒక యూకే ఆర్మీ తీసుకుందాం, లేకుంటే మనం ఈవెన్ రష్యన్ ఆర్మీ తీసుకుందాం, ఎంతైనా కానీ ఇంత ధ్వంసం జరిగినా కానీ భారతదేశ ఆర్మీ తీసుకుందాం, మనం ట్రైన్డ్ ఆర్మీ మనది, even Pakistan for that matter. Saudi Arabia దగ్గర అది లేదు సార్. సౌదీ అరేబియా క్యాల్కులేషన్ అంటే రేపు ఇజ్రాయెల్ మా మీద దాడి చేస్తే మమ్మల్ని ఎవరు రక్షిస్తారు? There should be somebody కదా. పాకి వాళ్ళ దగ్గర కూడా జెట్స్ ఉన్నాయి, ఫ్లై చేస్తారు, అది చేస్తారు, అది చేస్తారు. కానీ ఇది చిన్నపిల్లల ఆట కాదు, ఇది ఏదో సైకిల్ మీద నడిపించుకుంటూ పోయి బాంబులు వేయడం కాదు కదా, ఇది ట్రైన్డ్ కావాలి.
హ్మ్.
సో ట్రైన్ పాకిస్తాన్ దగ్గర ఇప్పుడు కూడా మీరు చూడండి, ఈ సౌదీ అరేబియా లాంటి కంట్రీస్లో అక్కడున్న పోలీస్ ఫోర్స్ కానీ ఆర్మ్ ఫోర్సెస్ మిగతా దేశాల నుంచి వస్తారు. వాళ్ళు కాంట్రాక్ట్ మీద తీసుకుంటారు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కాంట్రాక్ట్ మీద తీసుకుంటారు.
అవును. అవును.
యూజువల్లీ గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఉంటుంది అగ్రిమెంట్స్. అది పాకిస్తాన్ గవర్నమెంట్తో ఒప్పందం చేస్తారు, వాళ్ళు పంపిస్తారు, కొత్తగా మళ్ళీ ఇంకో ట్రూపర్స్ని ఇంకో నెక్స్ట్ వస్తారు అన్నమాట.
హుహు.
ఈ అగ్రిమెంట్తో భారతదేశానికి ఏ థ్రెట్ లేదు.
హ్మ్.
ఎందుకంటే మన మీద ఎవరు దాడి చేస్తారు? సౌదీ అరేబియా చేస్తారా? ఎంత దూరం రావాలి దానికి వాళ్ళు?
కాదు. అవును.
వాళ్ళు అక్కడి నుంచి ఫ్లై చేసుకుని ఇక్కడ దాకా నాలుగు గంటలు ఐదు గంటల సేపు పడుతుంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు రాలేరు, వాళ్ళకి అంత కేపబిలిటీ లేదు. ఇజ్రాయెల్ కాదు వాళ్ళు. పాకిస్తాన్ చేస్తారా? పాకిస్తాన్ ఏమంటారు, మా మీద ఎవరైనా దాడి చేస్తే సౌదీ అరేబియా మా హెల్ప్కి వస్తుందని
అదే వాళ్ళ మీద చేస్తే మా మీద చేసినట్లుగానే ఒక స్టేట్మెంట్ కూడా ఇప్పించారు.
చేసినట్టే. సో ఖతార్తో ఎందుకు చేసుకోలేదండి ఇది ఒప్పందం?
హ్మ్.
బహ్రెయిన్తో ఎందుకు చేసుకోలేదండి ఒప్పందం? ఇది ఆ రోజు ఖతార్లో దోహాల మీటింగ్ జరిగింది. మీరు అందరు వచ్చారు, foreign ministers of all the Arab countries వచ్చిన తర్వాత అక్కడ డిసిషన్ ఏం తీసుకున్నారంటే నేటో లాగా ఒక అగ్రిమెంట్ చేద్దాం మనం చెప్పారు. దాన్ని యూఎస్ అప్పుడే కొట్టుపడేస్తుంది, మీరు ఏ అగ్రిమెంట్ చేయకూడదని చెప్పి.
హ్మ్.
అంటే ఇజ్రాయెల్ ఏం చెప్పారంటే, వీళ్ళు ఎక్కడెళ్ళి కూర్చున్నా కానీ ఇవాళ వాళ్ళు ఖతార్లో ఉన్నారు, రేపు వెళ్ళి సౌదీ అరేబియాలో కూర్చుంటే మేము అక్కడ కూడా వచ్చి కొడతాం. దీనికన్నా ముందు మేము ఇరాన్లో కొట్టాం, మేము ఇప్పుడు ఖతార్లో కొట్టాం, రేపు సౌదీ అరేబియా ఉంటే అక్కడ కూడా వెళ్ళి కొడతాం. వీళ్ళకి దాచుకోవడానికి ప్లేస్ ఉండదు హమాస్కి. సో సౌదీ పాకిస్తాన్ అగ్రిమెంట్ అనగానే మన వాళ్ళు చాలామంది టెలివిజన్ ఛానల్లో డిబేట్లు మొదలైనవి, పాకిస్తాన్ రేపు మనం పాకిస్తాన్ మీద బాంబేస్తే సౌదీ అరేబియా ఎక్కడ రారు. సౌదీ అరేబియా వాళ్ళు వాళ్ళు పని చూసుకుంటారు, వాళ్ళకి దీంతో ఏ సంబంధం లేదు.
హ్మ్.
సంతకాలు పెట్టడం ఒకటి, యాక్ట్ చేయడం ఒకటి. ఇప్పుడు యూక్రెయిన్ వార్లో కూడా చూడండి సార్, ఏం పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు యూరోపియన్ యూనియన్ కంట్రీస్. రష్యా దాడి చేస్తే మేము యూక్రెయిన్ మీద మేము పట్టించుకోం, మేము కూడా మా మంచి బూట్స్ ఆన్ the ground అంటే మా సోల్జర్స్ని పంపిస్తా అన్నారు. ఒక్క కంట్రీ చెప్పండి సార్ సోల్జర్స్ని పంపించింది?
లేదు.
మేము జెట్స్ తీసుకెళ్ళి మేమే మా జెట్స్తో బాంబు చేపిస్తాం అన్నారు. ఎవడు చేయలేదు.
అది లేదు.
కొన్ని పాత ప్లేన్లు ఇచ్చింది అంతే వాళ్ళకి ఆడుకోవడానికి.
హ్మ్.
తో చెప్పడం ఒకటి, చేయడం ఒకటి. చేసేటోడు ఎప్పుడు చెప్పడు, చేసి చూపిస్తాడు.
అవును.
ఇజ్రాయెల్ పాలసీ ముందే నేను మేము ఖతార్ మీద బాంబు చేయబోతున్నది ఎప్పుడు చెప్పలేదు, వెళ్ళి కొట్టేశారు, ఖతం చేసి వచ్చేసారు.
అవును.
And they admitted, accept the responsibility also, మేమే చేసామని చెప్పి. వాళ్ళకి భయం లేదు దాంట్లో. మనమైనా కొంచెంసేపు ఆలోచిస్తాం అది చెప్పాలన్నా వద్దా అని చెప్పేసి. సో సౌదీ అరేబియాకి ఉన్న లిమిటెడ్ కెపాసిటీ, చాలా లిమిటెడ్ కెపాసిటీ. ఆయుధాలు ఉన్నాయి నేను చెప్పినట్లు దీనికన్నా ముందు, కానీ ఆయుధాలు ఆపరేట్ చేసిన మనుషులు కావాలి, టెక్నికల్ పవర్ కావాలి.
హ్మ్.
అది పాకిస్తాన్ దగ్గర నుంచి బారో చేసుకుంటారు.
ఓకే.
పాకిస్తాన్ వాళ్ళు ఒక టెస్టింగ్ గ్రౌండ్గా వాడుకుంటారు.
హ్మ్.
రేపు హూతీలతో కొట్లాడుకుంటే హూతీలు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు మొన్న, మా దగ్గర వస్తే మేము వచ్చిన పాకిస్తాన్ సోల్జర్ అందరినీ కాఫిన్లో పెట్టి షావాన్లో పెట్టి మేము పంపిస్తాం రిటర్న్ అని చెప్పేసి.
హ్మ్.
So Pakistan will not dare do it. వాళ్ళు హూతీలతో ఏం కొట్లాడబెట్టుకోరు, ఎందుకంటే ముస్లిం అటాకింగ్ ముస్లిం అయిపోతున్నారు.
అవును.
అది పెద్ద ప్రా సరే, అది షియా సున్నీ ఇష్యూ ఇంకోటి ఉంది, కానీ ఇది మెయిన్లీ ఒక ముస్లిం నేషన్ ఇంకో ముస్లిం నేషన్. దానికోసం నిన్న కూడా ఫస్ట్ టైం పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీద చేసిన బాంబింగ్ని ఇంటర్నేషనల్ లెవెల్ ఏం చూసారంటే, ఒక కంట్రీ వాళ్ళ సిటిజన్స్ మీద బాంబ్ చేశారు. మీరు ఎక్కడ వినరు ఇది.
హ్మ్.
బహుశా ఇప్పుడు చెప్తే ఇందిరాగాంధీ గారు చేశారు కదా మణిపూర్ మీద బాంబింగ్ చేశారంటే, అది ఆ టైంలో ఒక ఒక అవుట్ఫిట్ ఉండే, ఒక ఏం చెప్తారు గెరిల్లా అవుట్ఫిట్ ఉండే, వాళ్ళని అరికట్టడానికి చేసిన పని అది. రైట్ are wrong, ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా అదే తీసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళ మీద, మీ ఇందిరాగాంధీ బాంబ్ చేసింది అప్పుడు మీరు ఎక్కడున్నారని చెప్పి. కానీ that is a different context. కానీ ఇప్పుడు ఏ దేశం సార్ చెప్పండి మీరు, యూఎస్ యూఎస్లో ఉన్న ఎవరు దాని మీద బాంబింగ్ చేస్తారు ఇవాళ దాకా?
చేయరు.
ఏ దేశం చేయరు.
సరే, టర్కీ, కుర్దిస్తాన్ ఆ ఇష్యూ, అలా ఇరాక్లో కూడా ఆ ప్రాబ్లం ఉండే, కుర్దిస్తాన్ కుర్దు ప్రాబ్లం. ఇప్పుడు ఆ ప్రాబ్లం సార్ట్అవుట్ అయిపోయింది. ఎప్పుడు చేయరు సార్. సో ఫస్ట్ టైం మనం చూస్తున్నాం ఒక నేషన్ లైక్ పాకిస్తాన్ ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఫార్మే మన ఇండిపెండెన్స్ అయ్యే టైం నుంచి నడుస్తుంది. డెబ్బై ఐదు సంవత్సరాలు చేయని పని ఇప్పుడు చేశారు వాళ్ళు, బాంబింగ్. దీంతో అక్కడున్న మొత్తం ఈక్వేషన్స్ మారిపోయింది సార్.
అచ్చా!
ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనేది ఒక రెబెల్ కంట్రీ లాగా, ఒక మినీ ఆఫ్ఘనిస్తాన్ అనుకోండి.
హుహు.
అక్కడ లా నడవదు, పోలీసులు నడవరు, ఆర్మీ పని అసలు పని లేదు.
హుహు.
They are law unto themselves అంతే. మీరు తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్లో వెళ్ళి మేము లా, కోర్టు, జడ్జ్ అంటే వాళ్ళు తుపాకీ తీసుకుని కాల్చి చంపేస్తారు, కథం అయిపోయింది, ఇంకేం మాట్లాడతావు.
హ్మ్.
ఇది కూడా అంతే, it's a very rebel territory అనమాట.
హుహు.
చాలా మటుకు మన ఆఫ్ఘనిస్తాన్ లాగా ఉంటుంది చూడడానికి, కానీ మనం ఒక స్ట్రక్చర్ లాగా మొత్తం డస్టీ ఏరియా, అసలు కన్స్ట్రక్షన్స్ ఏం లేవు ఎక్కువ అక్కడ.
అచ్చా! హుహు.
రియల్ ఎస్టేట్ అనేది ఒక బేసిక్ హౌసింగ్ ఉంటుంది అంతే. మీరు బలూచిస్తాన్లో చూస్తున్నారు చూడండి, అంత డెవలప్మెంట్ కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో లేదు
అచ్చా! సరే, మీరు బలూచిస్తాన్ గురించి మాట్లాడారు. బలూచిస్తాన్‌లో జరుగుతున్న అంతర్గత విభేదాలకి భారత్‌లో ఉన్న రా ఏజెంట్లు చేస్తున్నారని పాకిస్తాన్ ఆరోపిస్తుంటది. సాధారణంగా మన దగ్గర ఉన్న బాంబింగ్‌కి దానికి పాకిస్తాన్ ఐఎస్ఐ యాక్టివిటీస్ వాళ్ళు వస్తుంటారు, చేస్తుంటారు అనేది మనం ప్రూవ్ చేసాం. రా అన్న వాళ్ళు అంత అంత స్థాయికి దిగుతారా?
సార్. పాకిస్తాన్లో ఇప్పుడు ఒక మన స్పై ఒక ఆయన ఉన్నారు, రా ఏజెంట్, ఆయన పేరు మర్చిపోయాను నేను, సింగ్ అనుకుంటే, ఏదో ఒక ఇండియన్ నేవీలో పనిచేసిన ఎక్స్ ఒక ఆయన్ని పాకిస్తాన్ పట్టుకుని జైల్లో వేశారు.
ఓకే. ఓకే. అవును.
ఆయన ఎక్కడి నుంచి పట్టుకున్నారు సార్? ఇరాన్ నుంచి పట్టుకెళ్ళారు, ఇరాన్ బార్డర్ నుంచి.
హుహు.
దాని తర్వాత మీకు గుర్తుంటుంది సార్, ఆరు నెలల ముందు ఎనిమిది నెలల ముందు ఇరాన్ అండ్ పాకిస్తాన్ ఒక బాంబింగ్ క్యాంపెయిన్ చేశారు, వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద.
హ్మ్.
ఎందుకు చేశారు? పాకిస్తాన్ ఏం ఆలోచన చేస్తున్నారు అంటే బలూచీస్ని ఇరాన్ ఆయుధాలు ఇచ్చి హెల్ప్ చేస్తున్నారు మా మీద దాడి చేయడానికి. మనం చేసామా సార్?
కాదు.
ఇరాన్ మీద ఆరోపణ చేశారు పాకిస్తాన్ ఓపెన్గా, మీరు ఆయుధాలు ఇస్తున్నారు, మా మా సోల్జర్స్ మీద వచ్చి దాడి చేస్తున్నారు, జాఫర్ ఎక్స్ప్రెస్ మిగతా అన్నీ చేశారు. రా ఏజెంట్స్ చెప్పడం అది చాలా, నేను I won't be one surprised. మనం చేస్తే తప్పేంటి సార్? మన మీద కాశ్మీర్లో ఏం చేస్తున్నారు వీళ్ళు?
అవును.
అదే పని చేస్తున్నారు కదా. మనం మహాత్మా గాంధీ ఫిలాసఫీ ఇప్పుడు పనికిరాదు సార్.
హ్మ్.
ఒక చంప మీద కొడితే ఇంకో రెండు సార్లు కొడతాం మన చంప మీద, అంతే.
హ్మ్.